జమ్మికుంట ప్రభుత్వ డిగ్రీ కళాశాల నుండి రాష్ట్రస్థాయి జిజ్ఞాస స్టడీ ప్రాజెక్టుల పోటీకి మూడు స్టడీ ప్రాజెక్టులు ఎంపికయ్యాయని కళాశాల principal doctor B Ramesh, coordinator Uma Kiran తెలిపారు. ప్రతి సంవత్సరం కళాశాల విద్యాశాఖ విభాగం ఆధ్వర్యంలో నిర్వహించే రాష్ట్రస్థాయి పోటీలకు జమ్మికుంట ప్రభుత్వ డిగ్రీ కళాశాల నుండి కామర్స్, జంతు శాస్త్రం, రాజనీతి శాస్త్రం విభాగాల నుండి విద్యార్థులు చేసిన స్టడీ ప్రాజెక్టులు ఎంపికయ్యాయి. రాష్ట్రంలో మొత్తం 1094 ప్రాజెక్టులు రాగా అందులో ప్రతి సబ్జెక్టు నుండి 20 ప్రాజెక్టులు చొప్పున ఎంపిక చేశారు. కళాశాల కామర్స్ విభాగం విద్యార్థులు మహిళా వ్యాపారులు ఆర్థిక సామాజిక సాధికారత అనే అంశంపై స్టడీ ప్రాజెక్ట్ చేసి సమర్పించారు. అలాగే రాజనీతి శాస్త్ర విభాగం విద్యార్థులు మహిళా అక్షరాస్యతపై చేశారు. జంతు శాస్త్ర విభాగం విద్యార్థులు మానవాళిపై ప్లాస్టిక్ ప్రభావం అనే అంశంపై చేశారు. గత నెలలో విద్యార్థులు సమర్పించిన స్టడీ ప్రాజెక్టుల్ని హైదరాబాద్లోని కళాశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో జిజ్ఞాస కమిటీలు పరిశీలించి ఎంపిక చేశారు. ఒకే కళాశాల నుండి మూడు ప్రాజెక్టులు ఎంపిక కావడం విశేషమని, దీనికి సహకరించిన ఉపాధ్యాయులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల వివిధ విభాగాల అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ డిగ్రీ మరియు పీజీ కళాశాల జమ్మికుంట నుండి రాష్ట్ర స్థాయి జిజ్ఞాస పోటీలకి 16 సబ్జెక్టులకు గాను మూడు సబ్జెక్టులు మన కళాశాల నుంచి విద్యార్థులు వాళ్ళ ప్రాజెక్ట్ సెలెక్ట్ కావడం చాలా ఆనందంగా ఉంది. వారి మెంటార్స్ అందరినీ కూడా కళాశాల పక్షాన అభినందిస్తున్నాను. కామర్స్, పొలిటికల్ సైన్స్ మరియు జువాలజీ విభాగంలో రాష్ట్ర స్థాయికి మనకి మూడు ప్రాజెక్ట్స్, స్టడీ ప్రాజెక్ట్స్ ఎంపిక కావడం జరిగింది. ఆ విద్యార్థులందరికీ కూడా మార్చ్ 5th రోజు రాష్ట్ర స్థాయిలో మరి అక్కడ వీళ్ళు పర్సనల్గా వెళ్ళి ఇక్కడ ప్రజెంట్ చేయాల్సి ఉంటుంది. అందులో గెలుపొందిన ప్రతి సబ్జెక్టులో ఒక 12 ప్రాజెక్ట్స్ అక్కడ సెలెక్ట్ కావడం జరిగింది. అందులో సెల్ఫ్ అంటే ఫస్ట్, సెకండ్ మరియు కన్సలేషన్ ప్రైజెస్ ఉంటాయి. కాబట్టి మూడు సబ్జెక్టులో కూడా మూడు ప్రైజులు తప్పనిసరిగా తేవాలని నా కళాశాల పక్షాన విద్యార్థులను కోరుకుంటున్నాను. వారందరికీ కూడా all the best.
Women empowerment and entrepreneur special reference to Jammikunta. ఈ పోటీలో రాష్ట్ర స్థాయిగా మేము ఎంపిక అవ్వడం జరిగింది. సో మా ప్రిన్సిపల్ సార్ గారు అండ్ కోఆర్డినేటర్ మేడం గారు అండ్ మరియు డాక్టర్ శ్రీనివాస్ గారు సార్ గారు ఆధ్వర్యంలో వాళ్ళు మాకు చాలా సపోర్ట్ చేయడం జరిగింది. సో
జమ్మికుంటలో మహిళా అక్షరాస్యతపై political science student study project నుంచి రాష్ట్ర స్థాయిలో మేము ఎంపిక కావడం చాలా సంతోషంగా ఉంది. మార్చి 5న హైదరాబాద్లో జరగబోయే ప్రాజెక్ట్ ప్రజెంటేషన్లో మేము పాల్గొంటాం. మా అందరికీ మీ యొక్క సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాం.
ప్లాస్టిక్ ప్రభావం మరియు మానవాళిపై ప్లాస్టిక్ ప్రభావం ఎలా చూపిస్తుంది అన్న అంశంపై మేము జంతుశాస్త్ర డిపార్ట్మెంట్ నుంచి మా టీం ఆరుగురము ముందుకొచ్చాము. ఈ దీంట్లో భాగంగా మేమంతా కలిసి జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్లాస్టిక్ యూజ్ చేసే అందరి దగ్గరికి వెళ్ళి ప్రశ్నావళి రూపంలో అందరినీ అడిగి సమస్యలు ఏంటి అని అన్నీ తెలుసుకున్నాము. దాన్ని ప్రతి సంవత్సరం సిసిఈ జరిపి పంపాము. దాంట్లో మేము సెలెక్ట్ అయినందుకు స్టేట్ లెవెల్లో చాలా ఆనందంగా ఉన్నాము. దీనికి సపోర్ట్ చేసిన మా టీచర్స్ అందరికీ, ప్రిన్సిపల్ గారు, జంతు శాస్త్ర అధ్యాపకులు అండ్ మా టీం అందరికీ కృతజ్ఞతలు.
స్టూడెంట్ ప్రాజెక్ట్ 2024-25 గాను పొలిటికల్ సైన్స్ సబ్జెక్ట్ నుంచి female literacy status in Jammikunta a study అనే ఒక స్టూడెంట్ స్టడీ ప్రాజెక్ట్ రాష్ట్ర స్థాయిలో ఎన్నిక కావడం చాలా ఆనందంగా ఉంది. దానికి స్టూడెంట్స్ అందరూ కలిసి మేము వెళ్ళి ఫీల్డ్ వర్క్ అది చేసి, అందరూ ఏ రకంగా మహిళా అక్షరాస్యత ఇక్కడ జమ్మికుంట టౌన్లో ఏ రకంగా ఉంది అని సర్వే క్వశ్చనర్ మెథడ్లో చేసి ఒక ప్రాజెక్ట్ తయారు చేయడం జరిగింది. సో ఇది స్టేట్ ప్రాజెక్ట్కి ఎంపిక కావడం, అట్లాగే స్టూడెంట్స్ అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మేమందరం మార్చి 5న అక్కడ రాష్ట్ర స్థాయిలో జరిగే పోటీలకి వెళ్ళడం జరుగుతుంది. విద్యార్థులందరికీ కూడా నా congratulations and also wish you all the best.